Hi viewers, చాలా రోజుల తర్వాత, సీరియస్లీ చాలా అంటే చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైనటువంటి మూవీ చూశాను. I'm sure cinema అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళనే కాదు, లైఫ్ అంటే ఏంటి అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ సినిమా కనుక చూస్తే, కుబేరా కనుక చూస్తే ఫుల్ క్లారిటీ వచ్చింది. డబ్బు ఏంటి, లైఫ్ ఏంటి, పేదోడు, డబ్బున్నోడు, మిడిల్ క్లాస్, వాళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉంటాయి, ఆడ మగ ప్రతిదీ కూడా ఈ సినిమాలో శేఖర్ కమ్ముల చూపించిన విధానం చూసారా, సింప్లీ సూపర్.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఇది అంటారు చూశారు మహాభారతం. మహాభారతంలో లేనిది ఈ లోకంలో కనపడదు. అలాగే ఈ లోకంలో ఏదైనా కానీ జరుగుతుందంటే ఖచ్చితంగా మహాభారతంలో ఉంటుంది. అలా ఈ శేఖర్ కమ్ముల మూవీ ఉంది కదా కుబేరా, ఇందులో ఏమీ లేకుండా, చిల్లిగవ్వ కూడా లేకుండా సంతోషంగా బతకగల ఒక బిచ్చగాడు ఎలా ఉంటాడు, అండ్ తనకు అవసరానికి సరిపడే డబ్బులు వస్తూ ఉన్నా ఇంకా కొన్ని కోరికలు, ఆశ, వ్యామోహం, సొసైటీలో ఇంకా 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 కనపడాలి గొప్పగా అని చెప్పేసి ఆలోచనల మధ్య, ఆశల మధ్య ఒక మిడిల్ క్లాస్ మ్యాన్ ఎలా ఉంటాడు, అండ్ బాగా డబ్బు, ఫుల్ రిచ్, తరతరాలు కూర్చుని తిన్న తరగనంత డబ్బు, ఏకంగా ఆ డబ్బు తగలబెడుతుంటే టీ కాసుకోవచ్చు అనుకోవచ్చు, ఇంత ఉన్నా ఇంకా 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 రిచ్గా మారాలని చెప్పేసి ఒక క్యారెక్టర్ నీరజ్. ఈ middle class man and officer character అన్నట్టుగా మన ధనుష దీపక్ క్యారెక్టర్ మన Nagarjuna ది. ఇక దేవ బిచ్చగాడి క్యారెక్టర్లో ధనుష్ చించి ఆరేశాడు. I'm sure national award confirm ఈ సినిమా. నాకు తెలిసి ఆల్రెడీ ధనుష్ గతంలో ఒకసారి నేషనల్ అవార్డు వచ్చినట్టుంది, మరలి ఇప్పుడు రావటం కన్ఫర్మ్. ఇండియాలో టాప్ మోస్ట్ యాక్టర్స్ ఖచ్చితంగా ఇతను ఉంటాడు. నిన్నో మొన్న మోహన్ బాబా అన్నది, నాకన్నా గొప్పగా నటించే వాళ్ళు గనక ఈ జనరేషన్లో ఉంటే నేను సినిమాలు మానేస్తా అన్నాడు. అయితే నలుగురు అని అడిగినట్టున్నాడు. ఈ మాకు కమల్ హాసన్ చెప్పాడా, మోహన్ బాబు చెప్పినా కరెక్ట్ గుర్తురాట్లేదు, కానీ ఇద్దరు ఈ మధ్య ఎవరు అన్నారు, మాకన్నా బాగా నటించే వాళ్ళు ఉన్నారా, అలా ఒక నలుగురు ఉంటే చాలు, ఇక మేము సినిమాలో ఆపేస్తాం అన్నట్టు. ధనుష్ అందులో ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. అసలు ఈ సినిమాకు సంబంధించి రివ్యూలు ఇస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కళ్ళంటే ఒకరు కూడా నెగిటివ్గా మాట్లాడతారు. ఒకవేళ ఎక్కడన్నా ఎవరైనా మాట్లాడితే ఏం మాట్లాడుతున్నారు, శేఖర్ కమ్ముల గతంలో సినిమాలు ఈ సినిమా కనుక చూస్తే మొత్తం వేరేగా ఉంటుంది, అండ్ శేఖర్ కమ్ముల సినిమాలు అన్నప్పుడు కొంచెం ల్యాగ్ స్లోగా అవుతాయి అలా ఉంది, ఈ మధ్యకాలంలో కొంచెం లెంతీ మూవీ ఇది ఒకటి అని చెప్పేసి ఇలా అంటున్నారు తప్ప సినిమాలో ఎక్కడ కూడా ఇదిగో ఇది బాగాలేదు అది బాగాలేదు అనటానికి లేదు. ఇక దేవిశ్రీ ప్రసాద్ అయితే చించి ఆరేసాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే. మామూలుగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అంటే సాంగ్స్ వచ్చేసి ఓ రేంజ్లో వైరల్ అవటం కావచ్చు, లేదంటే ఓ రేంజ్లో సాంగ్స్ సంబంధించి ట్రెండింగ్లో ఉంటాయి. బట్ kubera movie సాంగ్స్ అలా లేవు. కానీ సినిమా చూస్తున్నప్పుడు మనకి తెలియకుండానే అందులో లీనమైపోతాం. ఆ మ్యూజిక్ అన్నది ఆ రేంజ్లో ఇచ్చాడు సాంగ్స్. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పిచ్చెక్కిచ్చి పెట్టేశాడు. చాలా రోజుల తర్వాత దేవిశ్రీ మ్యూజిక్ ఈ రేంజ్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదరగొట్టేశాడు. సరే పుష్ప ట్వంటీ మూవీలు అంటే ఓకే, కుబేరా లాంటి మూవీ, శేఖర్ కమ్ముల డైరెక్షన్, ఓ రేంజ్ అనమాట. ఇక సమీరా క్యారెక్టర్లో వచ్చేసి రష్మిక అద్భుతం అనలేం, కానీ తనకి ఇచ్చినటువంటి రోల్ ఏదైతే ఉందో నూటికి నూరు శాతం న్యాయం చేసేసింది. ఆమెకి దేవకి అసలు ఎలా పరిచయం, మీరు ట్రైలర్ చూస్తుంటారు కదా, సో సినిమా చూసి నేను అందులో నుండి మీకు చెప్పి ఇది నేను పోగొట్టను. ఆ ట్రైలర్లో చూసిన దాని ప్రకారం మీరు ఒకసారి చూసుకోండి. దేవా అనబడే ఒక బిచ్చగాడు ఈమె దగ్గరికి ఎలా వస్తాడు, అండ్ ఆ తర్వాత వచ్చేసి చివరికి ఏం జరిగిద్ది, ఈ దేవ అనబడే బిచ్చగాడిని Nagarjuna ఎంపిక చేస్తాడు. ఎందుకు? ఈ నీరజ్ దగ్గర ఉన్నటువంటి ఒక టాస్క్ ఏదైతే ఉందో, బాగా డబ్బున్నాడు, దానికి సంబంధించి కావాలి టాస్క్ కంప్లీట్ అవ్వాలంటే కొంతమంది బిచ్చగాళ్ళు కావాలి. ఆ బిచ్చగాళ్ళలో ఈ దేవాన్ని ఎంపిక చేసుకుంటారు ధనుష్ని. ఆ తర్వాత ఆ డబ్బుని మనోడు ఏ రకంగా తీసుకువెళ్తాడు, then ఈ బిచ్చగాడి కోసం ఆ బిలియనీర్ రోడ్డు మీదకి ఎలా వస్తాడు. సినిమాలో సీరియస్లీ అండి స్క్రీన్ ప్లే ప్రతి సీన్లో ఏది ఎక్కడ ఎలా ఉండాలి ఏంటనేది అనిపించాడు అసలు శేఖర్ కమ్ముల. నేనే షాక్ అసలు శేఖర్ కమ్ములనా కాదా అని చెప్పేసి ఆ రేంజ్లో తీశాడు. ఇక సినిమాలో ఎక్కువ భాగం వచ్చేసి ముంబైలో షూట్ చేస్తారు, అది అలా మనం చూసే ఉన్నాం. సినిమాకి సంబంధించి స్క్రీన్ లొకేషన్ కానీ ఆ పాత్రలకు సంబంధించి అరే వీళ్ళు మాత్రమే చేయగలరా ఇది అన్నట్టు చూపించాడండి. Nagarjuna ఆఫ్టర్ లాంగ్ టైం తన ఏజ్కి తగ్గట్టు తన పర్ఫార్మెన్స్ని అసలు బా ఏం చేశాడు Nagarjuna, అరే ఇటువంటి తెలుగులో ఎందుకు పడతారు Nagarjuna అని అనిపిస్తూ ఉండేది. I'm sure రానున్న రోజుల్లో Nagarjuna ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ఎన్నో రోల్స్ చేస్తాడు, దానికి బీజం ఎక్కడ పడింది అనుకోవచ్చు. లీడర్లోనా లీడరా లెజెండా ఏది మన జగత్ బాబు వచ్చేసి బోయపాటి సీను డైరెక్షన్లో విలన్గా నటించాడు కదా, లెజెండ్ అనుకుంటా. అది ఎలాగ టర్నింగ్ పాయింట్ జగత్ బాబుకి, I'm sure Nagarjuna కి ఈ సినిమా కూడా టర్నింగ్ పాయింట్ అయింది. మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అద్భుతమైన సినిమాలు తీస్తాడు ఇక్కడి నుంచి Nagarjuna. ఇక ధనుష్ సంబంధించి మరలా చెప్తున్నా, ఎంత చెప్పినా తక్కువే బాబోయ్, ఇతను తప్ప ఇంకెవరు తీయలేరు అన్నట్టుగా అంత బాగా యాక్ట్ చేశాడు. ఓవరాల్గా అన్నప్పుడు ఈ సినిమా సంబంధించి నేను చెప్పేది ఏంటంటే శేఖర్ కమ్ములే అండి. ఒక పేదవాడు రూపాయి లేకపోయినా ఎందుకు అంత సంతోషంగా ఉంటాడు సినిమాలో చూపించాడు. బాబా సినిమాలో స్వామీజీనా బాబాజీని ఉంటారు కదా హిమాలయాల్లో, అతను చెప్తాడు నీకు ఇంకా ఆశ చావలేదు అంటాడు. లేదు నాకు అదేం లేదు ఇదేం లేదు అని చెప్పేసి రజనీకాంత్ చెప్తే, లేదు ఆశ ఇదే ఈ లోకాన్ని నడిపిస్తుంది, ఆశ అదే ఈ మనిషిని బందల కట్టుబడిస్తుంది అంటాడు. అలా మిడిల్ క్లాస్ పర్సన్ ఎలా ఏంటని సినిమాలో చూపించాడు. ఇక డబ్బున్నోడంటే చెప్పే కదా, ఇంకా వాళ్ళు ఇంకంతే. ఇప్పటికీ ఈ లోకంలో బిలినీర్ బిలినీర్ అవుతూనే ఉంటాడు, మిడిల్ క్లాస్ వాడు మిడిల్ క్లాస్లోనే ఉంటాడు, పేదోడు పేదోడుగానే ఉంటాడు. కారణం ఏంటంటే వాళ్ళ ఆలోచనలు, చేసే పనులు, ఈ సొసైటీ ఉండే విధానం, ఇవన్నీ మీకు ఈ సినిమాలో చూ కనిపెడతారు. I mean సినిమాలో మీరు చూడొచ్చు.
మరలా చెప్తున్నా, Shekar Kammula ఈ సినిమా తీసిన మనం నమ్మలేమండి. అయితే మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్టబ్బన్ అని చెప్పి Shekar Kammula గురించి మన రాజమౌళి చెప్పాడు. రాజమౌళి చెప్తే కొంతమంది నమ్మలా, ఈ సినిమా చూస్తే నమ్ముతారండి. Shekar Kammula అనేవాడు వ్యక్తి తను ఒక లైన్ అనుకుంటే దాని నుంచి బయటపడ్డు. ఒక స్టోరీ అనుకుంటే హీరో కోసం హీరోయిన్ కోసం మార్పు చేర్పు చేయడు. తాను ఏదనుకుంటే అది తీస్తాడు. తాను అనుకున్న స్టోరీ ఏదైతే ఉందో అది జనాల్లో కరెక్ట్గా వెళ్ళేలా చూసుకుంటాడు. అదే ఈ సినిమాలో చూపించాడు. ఇక ఇంతకు మించి నేను ల్యాక్ చేయను. సినిమా సింప్లీ సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఖచ్చితంగా ఈ సినిమా ఉత్తమ జాతీయ చిత్రం అవార్డు రావచ్చు. అక్కడ వచ్చిన రాకపోయినా ధనుష్కి మాత్రం నేషనల్ అవార్డు పక్కా బెస్ట్ యాక్టర్. సినిమా మాత్రం మరలా చెప్తున్నా, చిన్న పెద్ద అంతా కలిపి చూడండి. ఒక్క అశ్లీలమైనటువంటి పదం లేదు, బూతులు లేవు, ఎక్స్పోజింగ్ లేవు, గబ్బు గబ్బుగా ఉన్నటువంటి చెత్త చెదరాలు లేవు. Clean entertainment. And ఓ రకంగా ఈ kubera movie చూడటం అంటే ఈక్వల్ టు ఓ గొప్ప వ్యక్తిత్వ వికాసం బుక్ చదవటమే, ఒక గొప్ప ఈ సొసైటీ నాలెడ్జ్ సంబంధించిన బుక్ చదవటమే. సో హ్యాపీగా చూసేయండి.